తర్వాత.
కాకినాడ జిల్లా పెద్దపూడి మండలం పైన గ్రామంలో స్వయంభూ శ్రీ భద్రకాళి సమేత వీరభద్ర స్వామి వారి ఆలయం నిత్యం భక్తులతో కలకలలాడే ఆలయం ఈరోజు వెలవెలబోతోంది. ఈ ఆలయం చుట్టూ ప్రదర్శన చేయాలంటే భయపడుతున్న భక్తులు గుడి ఆవరణలో వర్షపు నీరు వెళ్లే దారి లేక నీళ్లతో నాచుపట్టి ఉండటం వల్ల భక్తులు జారి పడిపోతామనే భయాందోళనకు గురవుతున్నారు. గుడి ఆవరణలో ఎటుపక్క చూసినా పగుళ్లు, చెత్త చెదారం, పిచ్చి ముక్కలతో నిండి ఉండడంతో తెగించి గుల్లోకి వెళ్లినా కాలు కడుక్కోవడానికి కుళాయిల సదుపాయం లేదు. ఈ గుడికి సుమారు 4-5 సంవత్సరాల క్రితం ధ్వజస్తంభం విరిగి పడిపోయినా పట్టించుకునే నాదురే లేరు. దేవాదాయ శాఖ ఈ గుడిని పట్టించుకోవడం లేదని, ఎన్ని పార్టీలు వచ్చినా ఎంతమంది నాయకులు వచ్చినా ఈ గుడిని పట్టించుకునే వాళ్ళు లేరని భక్తులు అంటున్నారు.